Hi friends, welcome my channel My cooking My world. నేను మీ మాహిరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే గోధుమ పిండితో చల్ల పునుగులు ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి ఒక బౌల్ తీసేసుకోవాలి. ఒక కప్పు జల్లించుకొని తీసుకున్న గోధుమ పిండి ఒక కప్పు వేసేసుకున్నానండి. అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అరకప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. పుల్లటి పెరుగు అయితే టేస్ట్గా ఉంటాయండి మనకు పునుగులు. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సోడా ఉప్పు వేసుకున్నానండి కొద్దిగా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మనం చేత్తో బాగా కలుపుకోవాలండి, పిండి మొత్తం కలిసిపోయేలాగా. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా చూసుకుంటా కలుపుకోవాలండి. మనకు మరీ లూజ్గా ఉండకూడదండి, మరీ గట్టిగా ఉండకూడదండి, బ్యాటర్ మీడియంలో ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా నేను కలిపేసానండి. బ్యాటర్ ఈ విధంగా ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీని మీద మూత వేసేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతలోకి పిండి బాగా నానుతుందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ పిండి అంతా మనకు కొద్దిగా ఉబ్బినట్టు అనిపిస్తుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, బాగా నానిపోయింది పిండి అంతా కూడా మనకు. ఇప్పుడు మనం ఇందులో ఒక ఉల్లిపాయగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఇందులో వేసేసుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలండి చిన్న చిన్నగా తరుక్కొని ఇందులో వేసేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా వేసేసుకోండి. అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా మనం చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇందులో మీరు కొద్ది కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. సన్నగా తరుక్కొని వేసుకోండి కావాలనుకుంటే. ఇప్పుడు చూడండి, పిండి అంతా కూడా నేను బాగా కలిపేసానండి. ఆ తర్వాత నేను స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. బాండి వేడెక్కింది. బాండి వేడెక్కిన తర్వాత నేను డీప్ ఫ్రైకి ఆయిల్ వేస్తున్నానండి. మంటను మీడియంలోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు బాగా ఆయిల్ వేడెక్కుతుంది ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక గుంత స్పూన్ ఒకటి తీసుకున్నానండి. అందు అందుతో అందులో నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. దాంతో ఆ స్పూన్ తోటి కొద్ది కొద్దిగా వేస్తున్నాను.
రెండు మూడు అట్లా వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు మళ్ళీ మనం. చూడండి ఫ్రెండ్స్, మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంలోనే పెట్టుకోవాలి. అయిపోయినాయండి. అవి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత నేను తీసేసాను. ఇక్కడ ఒక స్లిప్ మిస్ అయిందండి, సారీ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నేను రెండో వాయిను చేత్తో వేసి చూపిస్తున్నాను మీకు, కొద్ది కొద్ది పిండి తీసుకొని. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా వేసుకోండి. మంటను మీడియంలోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బాగా గోల్డెన్ కలర్ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి friends. Thanks for watching. All for you. Bye friends.